నమస్తే అండి, సురేష్ సుమంగళి శారీస్లో లేటెస్ట్ కలెక్షన్ ఉప్పాడ పట్టు శారీస్ చూద్దాం. ఈ మోడల్ వచ్చేసి మల్లెపందిరి మోడల్ అండి, లేటెస్ట్ మోడల్ అండి. దీని పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుందండి. ఫ్లవర్ డిజైన్ అయితే రావడం జరుగుతుందండి. గోల్డ్ జరీతో సా పళ్ళు పార్ట్ అంతా వచ్చేసి ఆల్ ఓవర్ డిజైన్ టైప్ వస్తుందండి. దీని పళ్ళు వచ్చేసి పికాక్ కలర్ వస్తుందండి. అదేవిధంగా బ్లౌజ్ కూడా పికాక్ ప్లెయిన్ వస్తుందండి. శారీ వచ్చేసి మెహందీ గ్రీన్ వస్తుందండి. మెహందీ గ్రీన్కి పికాక్ బార్డర్ అనేది రావడం జరుగుతుందండి. ఇది వచ్చేసి గోల్డ్ బార్డర్ కాకుండా పికాక్ బార్డర్ ఆ కలర్ డిజైన్తో మళ్ళీ మరొక బార్డర్ అయితే రావడం జరుగుతుందండి. దీని శారీ వచ్చేసి ఓవరాల్గా ఇలా peacock design and flower design type మొత్తం శారీ అంతా ఇలా వస్తుందండి. ఈ శారీ మీకు నచ్చినట్లయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న మా నెంబర్కి కాల్ చేయండి. వన్ శారీ అయినా సరే ఖచ్చితంగా సేల్ చేస్తామండి. ఈ శారీ వచ్చేసి హెవీ బార్డర్ వచ్చి స్మాల్ బుటీ అనేది రావడం జరుగుతుందండి. దీని బార్డర్ కూడా గోల్డ్ బార్డర్ వస్తుందండి. ఇది వచ్చేసి హెవీ బార్డర్ వస్తుందండి. హెవీ బార్డర్ గోల్డ్ అయితే వస్తుందండి. దాంతో మొత్తం శారీ అంతా కూడా హెవీగా ఉండకుండా నార్మల్ సింపుల్ బుట్ట అనేది రావడం జరుగుతుందండి. దీని పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు కాకుండా సింపుల్ అయితే వస్తుందండి. సింపుల్లోనే లైన్స్ టైప్ వచ్చి అదేవిధంగా శారీకి అయితే ఎలా డిజైన్ వచ్చిందో గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో చిన్న స్మాల్ బుటీ అయితే వస్తుందండి. ఈ శారీ అయితే చాలా లైట్ వెయిట్ అండి, హెవీగా అయితే ఉండదండి. మీరు సింపుల్ కావాలి అని అనుకుంటే సురేష్ సురేష్ సుమంగళిలో అవైలబుల్గా ఉంటుందండి. ఈ ఈ శారీ వచ్చేసి మొత్తం అంతా ఇలా ఉంటుందండి. పళ్ళు పార్టు అండ్ శారీ కూడా సేమ్ ఒకేలా ఉంటుందండి. పళ్ళు వచ్చేసి లైన్స్ మాత్రమే వస్తుంది. ఈ శారీ అయితే నచ్చినట్లయితే ఇందులో చాలా కలర్స్ ఉంటాయండి, డిజైన్స్ కూడా మారుంటాయండి సుమంగళి ఉప్పాడ శారీస్లో. మీకు నచ్చినట్లయితే ఒకవేళ ఇందులో కలర్స్ డిజైన్స్ ఏమైనా చూడాలి అని అనుకుంటే మా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేయండి, లే మీకు ఫొటోస్ పెడతామండి. ఈ శారీ మీ దగ్గరకు వచ్చినంత వరకు మా మాదే అండి రెస్పాన్సిబిలిటీ. ఈ శారీ మీకు నచ్చితే స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేయండి. ఈ శారీ వచ్చేసి లింక్ బుట్ట అనేది వస్తుందండి. ఇది గోల్డ్ జరీతో గోల్డ్ బార్డర్ వస్తుంది, అంతేకాకుండా పింక్ బార్డర్ అనేది కూడా వస్తుందండి. ఇది గోల్డ్ అండ్ లింక్ బుట్ట అండి. ఇది ఇందులోనే బ్లూ అండ్ గోల్డ్ జరీతో నేయడం జరిగిందండి. ఈ శారీ వచ్చేసి ఈ కలర్లో ఉంటుందండి. మస్టర్డ్ అండ్ పింక్ అండి, రెడ్డిష్ పింక్ వస్తుందండి. దీని పళ్ళు పార్ట్ వచ్చేసి రిచ్ పళ్ళు అనేది రావడం జరుగుతుందండి. ఇది పళ్ళు అంతా కూడా రిచ్గా వస్తుందండి. Flower design and peacock design అనేది వస్తుందండి. ఇదిగోండి పళ్ళు అయితే చాలా రిచ్ పళ్ళు అండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. రెడ్డిష్ పింక్ అండి, ఇది పింక్ కాదు రెడ్డిష్ పింక్ వస్తుందండి. అదే విధంగా బ్లౌజ్ కూడా పళ్ళు అయితే ఏ కలర్ వచ్చిందో బ్లౌజ్ కూడా సేమ్ అదే విధంగా వస్తుందండి.
బార్డర్ కూడా గోల్డ్ బార్డర్ వస్తుందండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఎంత హెవీ వర్క్ అయినా చేయించుకోవచ్చండి. కంప్యూటర్ వర్క్ కానీ మగ్గం వర్క్ కానీ ఏదైనా చేయించుకోవచ్చండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. ఈ కలర్ ఈ ఈ శారీలో మీకు నచ్చినట్లయితే ఇదే కాకుండా మీరు అనుకునే విధంగా చాలా కలర్స్ సురేష్ సుమంగళిలో అవైలబుల్గా ఉన్నాయండి. ఇది ఇది ఒకవేళ నచ్చితే స్క్రీన్ పైన కనిపిస్తున్న మా నెంబర్కి మెసేజ్ కానీ అండ్ కాల్ కానీ ఏదైనా చేస్తే మీకు మీకు ఫొటోస్ పెట్టడం కానీ లేదంటే వీడియో కాల్ చేసి చూపించడం కానీ జరుగుతుందండి. ఒకవేళ ఈ శారీ నచ్చినట్లయితే స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేయండి. ఈ శారీ వచ్చేసి బ్లూ వస్తుందండి. Sky blue and dark blue combination అండి. ఇది వచ్చేసి పికాక్ డిజైన్ వస్తుందండి. పికాక్ అండ్ ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుందండి. దీని బార్డర్ వచ్చేసి గోల్డ్ బార్డరు, పై పైన అయితే గోల్డ్ బార్డర్ వస్తుందండి. దీని దీని కింద బార్డర్ అయితే కాంట్రాస్ట్ బార్డర్ టైప్ వచ్చి ఆ పళ్ళు అయితే ఏ కలర్ వచ్చిందో అదే విధంగా బార్డర్ కూడా అదే కలర్ వస్తుందండి. Sky blue and blue combination అండి. కాంట్రాస్ట్ బార్డర్లో కూడా డిజైన్ అయితే మీకు రావడం జరిగిందండి. చిన్న పిందుల్లాగా మామిడి పిందులు టైప్ వస్తుందండి బార్డర్. అదే కాకుండా ప్లెయిన్ బార్డర్ కూడా మీకు ఇచ్చాడండి. దీని పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు అయితే రావడం జరుగుతుంది. పళ్ళు కూడా చాలా హెవీగా ఉంటుందండి, రిచ్ పళ్ళు అండి. దీని బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి, బ్లూ వస్తుందండి బ్లౌజ్. బార్డర్ కూడా మీకు ఏ విధంగా శారీలో గ్యాప్ బార్డర్ ఇచ్చారో అలాగే బ్లౌజ్లో కూడా గ్యాప్ బార్డర్ అయితే రావడం జరుగుతుందండి. దీని మీద కూడా కంప్యూటర్ వర్క్ కానీ మగ్గం వర్క్ కానీ ఏదైనా సరే చేయించుకోవచ్చండి. చితికిపోవడం అలాంటిది ఏమి ఉండదు ఉండదండి. ఓవరాల్గా ఈ శారీ వచ్చేసి శారీ అంతా బుట్టి వచ్చి బార్డర్ గ్యాప్ బార్డర్లో కూడా డిజైన్ అయితే రావడం జరుగుతుంది. ఈ శారీ అయితే మీకు నచ్చినట్లయితే ఒకవేళ ఇందులో కలర్స్ కావాలనుకున్నా సరే సుమంగ్లీ శారీ సుమంగ్లీ ఉప్పాడ శారీస్లో ఈ శారీస్ అవైలబుల్గా ఉన్నాయండి. ఈ శారీ అయితే నచ్చినట్లయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న మా నెంబర్కి కాల్ చేయండి. వన్ శారీ అయినా సరే ఖచ్చితంగా సేల్ చేస్తామండి. ఇది ఉప్పాడ ప్రత్యేకత అండి. ఉప్పాడ జామ్దాని శారీ అండి. ఇది ఉప్పాడలో ఈ శారీ అయితే చాలా ప్రత్యేకత అండి. ఇది ఫ్రంట్ ఎలా వచ్చిందో బ్యాక్ సైడ్ కూడా వివింగ్ అయితే సేమ్ అలానే వస్తుందండి. ఈ ఒక్కసారి నేయడానికి ఒక నెల నెల పదిహేను రోజులు పడుతుందండి ఈ శారీ వచ్చేసి. ఇది ఉప్పాడలో ఫేమస్ శారీ అండి. ఉప్పాడలో మాత్రమే దొరికే ఐటమ్ అండి. దీని పళ్ళు వచ్చేసి బ్లూ అండ్ బ్లూ అయితే వస్తుందండి. పళ్ళులో కూడా మీకు రిచ్ పళ్ళు అనేది కాకుండా బుటీ టైప్ అయితే వస్తుందండి. ఫ్లవర్ డిజైన్లో కూడా మీకు కలర్స్ కూడా వస్తాయండి. పింక్ అండ్ గోల్డ్ జరీతో థ్రెడ్ అండి. ఇది థ్రెడ్ కాకుండా నేస్తారండి. ఫ్రంట్ ఎలా వచ్చిందో బ్యాక్ సైడ్ కూడా వీవింగ్ సేమ్ అలానే వస్తుందండి.
దీని బ్లౌజ్ వచ్చేసి సేమ్ బ్లూ వస్తుందండి. ఓవరాల్గా శారీ వచ్చేసి డబల్ బార్డర్ అయితే వచ్చి శారీ అంతా వచ్చేసి గ్రీన్ షేడ్ వచ్చి బ్లూ కాంబినేషన్ అండి. శారీ అయితే చాలా బాగుందండి. ఇంతే కాకుండా ఇందులో అయితే చాలా కలర్స్, డిజైన్స్, వేరు వేరు మోడల్స్ చాలా అయితే సురేష్ సుమంగళి శారీస్లో అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఈ శారీ అయితే మీకు నచ్చినట్లయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ కానీ కాల్ కానీ చేయండి. మీకు వన్ శారీ అయినా సరే ఖచ్చితంగా సేల్ చేస్తామండి. ఈ శారీ వచ్చేసి శారీ అంతా కూడా ఆల్ ఓవర్ డిజైన్ అయితే రావడం జరుగుతుందండి. ఇది గోల్డ్ ప్లెయిన్ బార్డర్ అయితే వస్తుంది. అదేవిధంగా మీకు mustard colour, reddish red colour and mustard colour combination అండి. కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. చాలా రేర్ కలర్ అండి. శారీ అయితే ఆల్ ఓవర్ శారీ వస్తుందండి. చీర మొత్తం అంతా ఆల్ ఓవర్ వస్తుందండి. దీని పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు అయితే రావడం జరుగుతుందండి. రిచ్ పళ్ళులోనే peacock design and flower design పళ్ళు అయితే చాలా రిచ్గా ఉంటుందండి శారీ. ఇది చాలా లైట్ వెయిట్ అండి, హెవీ అయితే అస్సలు ఉండదండి. చాలా లైట్ వెయిట్ శారీ. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి. ఇందులో దీని మీద కూడా ఎంత హెవీ వర్క్ అయినా సరే ఖచ్చితంగా చేయించుకోవచ్చండి. చిదిగిపోవడం అలాంటివి ఏమి ఉండదండి. కంప్యూటర్ వర్క్ కానీ మగ్గం వర్క్ కానీ ఏదైనా సరే మీరు చేయించుకోవచ్చండి. శారీ వచ్చేసి ఓవరాల్గా శారీ అంతా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుందండి. డబల్ బార్డర్ వస్తుందండి. ఇదిగోండి శారీ వచ్చేసి రెడ్ అండ్ మస్టర్డ్ కాంబినేషన్ అండి. కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. ఇంతే కాకుండా మీకు నచ్చిన కాంబినేషన్స్ అన్నీ సురేష్ సుమంగళి శారీస్లో అవైలబుల్గా ఉంటాయండి. ఈ శారీ నచ్చినట్లయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న మా నెంబర్కి కాల్ చేయండి, లేదంటే మెసేజ్ చేయండి. మీకు శారీ మీ ఇంటికి వచ్చిన వరకు మాదే బాధ్యత అండి.